అక్కల్కోట సంస్థానపు రాజైన మాలోజీరావు భోన్స్లేకు సంతానము, సాంగ్లీ సంస్థాన రాజైన తాత్యాసాహెబ్ పట్వర్ధన్ యొక్క అహంకారమును దించుట, బరోడా బాబా సాహెబ్ ఘోర్పడేకు సంతాన ప్రాప్తి, వీటిని గురించి ఇప్పుడు చూద్దాము. అక్కల్కోట సంస్థానపు రాజైన భోన్స్లే వీరి గురించి ఇదివరకు మనము చెప్పుకున్నాము. వారి ఆడంబరం స్వామివారు ఎలా దించారో అని కూడా మనం తెలుసుకున్నాము. ఈ భోంస్లే రాజుకి సంతానము లేదు. ఆ దంపతులు శ్రీ స్వామి సమర్థను సంతానము కొరకు వారి మనసులో వేడుకొనగా శ్రీ స్వామి సమర్థ వారి మనోభావమును కనుక్కొని వారికి సంతానం కలుగునని అభయమిచ్చారట. ఆ రాజదంపతులు పుట్టబోయేవారు ఎవరని కుతూహలంతో అడిగారు. దానికి స్వామివారు ఒక రోజున నాకు గాజులు కావాలి అని అన్నారు. మరియు స్వామివారు పొయ్యి ముందు కూర్చున్నారట. ఆ రాజదంపతులు శ్రీ స్వామి సమర్థ చేష్టలను చూసి వారికి పుట్టబోయేవారు ఆడపిల్లన్ని తెలుసుకున్నారు. అయితే ఆ రాజ్యానికి వారసుడైతే మేలు కదా అని తలచుకున్నారు. ఇది గమనించిన శ్రీ స్వామి సమర్థ ఒకనాడు ఫిరంగి వద్దకు పోయి నిప్పు పెట్టండి అని అరిచారు. స్వామివారి చేష్టలను తిరిగి ఆ దంపతులు గ్రహించి వారికి మగబిడ్డను ప్రసాదించుచున్నారని ఆనందపడ్డారు. శ్రీ స్వామి సమర్థ ఆశీర్వచనము వల్ల ఆ రాజదంపతులకు మగబిడ్డ పుట్టాడు. ఒకసారి రాజా మాలోజీరావు తన స్నేహితుడైన తాత్యా సాహెబ్ పట్వర్ధన్తో కలిసి శ్రీ స్వామి సమర్థ కడకు వచ్చారు.
ఆ తాత్యా సాహెబ్ సాంగ్లీ సంస్థానపు రాజు. మాలోజీరావు పల్లకి దిగి శ్రీ స్వామి సమర్థ పాదములకు నమస్కరించగా సాంగ్లీరాజు మటుకు పల్లకి దిగలేదుట. అహంకారంతోనే పల్లకిలోనే శ్రీ స్వామి దగ్గరకు వెళ్ళాడు. అది చూసిన స్వామివారు వెంటనే ఇలా అన్నారట, ఏమిరా, నన్ను గుర్తించలేదా? నీవు ఎవరికంటే పెద్దవాడివి? నీవు ఎవరికి రాజువి? నీ పూర్వజన్మ మరిచావా అని స్వామివారు గర్జించారు. ఆ రాజు వెంటనే పలకీ దిగి శ్రీ స్వామి సమర్థకి ఒక బంగారపు ఉంగరము మరియు కోవా ఇచ్చాడట. శ్రీ స్వామివారు రాజుగారిచ్చినటువంటి ఆ ఉంగరమును ముట్టలేదు. పైగా ఇలా అన్నారు, నీకు అవి రత్నాలు కావచ్చును గాని నాకు మటుకు అవి రాళ్ళు, తీసిపారేయ్ అని అన్నారు. రాజుగారు స్వామి సమర్థని శరణు వేడి క్షమాపణ కోరాడు. బాబాసాహెబ్ ఘోర్పడే అని అతడు బరోడా సంస్థానంలో చిన్న ఇనాముదారుగా ఉండేవాడు. అతని భార్య పేరు గంగాబాయి. వీరికి కూడా సంతానం లేదుట. శ్రీ స్వామి సమర్థ యొక్క లీలలను విని స్వామివారి కడకు వచ్చి శరణు వేడగా శ్రీ స్వామి అనునిత్యము హరివంశము చదివించుకుని వినమని ఆ దంపతులకి ఆజ్ఞాపించారట. ఆ దంపతులు స్వామి ఆజ్ఞ ప్రకారము చేయగా వారికి కూడా సంతానము కలిగినది. శ్రీ స్వామి సమర్థ మహిమాన్వితుడు, భయంకరమైన రోగములను నివారింపచేసిన మహనీయులు. మరణించిన వారిని కూడా బ్రతికించారు. కావున వారు మృత్యుంజయుడు. పేదల పాలిట పెన్నిదిగా తనను నమ్ముకున్న భక్తునకు సన్నిధిగా ఉంటూ రక్షించేవాడు, అభయప్రదాతుడు. రాజైతేనేమి నిరుపేదైతేనేమి ఇద్దరూ స్వామివారికి సమానమే.
ప్రభువుల సంపదలకు ఆడంబరములకు లొంగనివాడు. నిరుపేద భక్తులకు వారి ప్రేమకు లొంగేవాడు. ఆడంబరాలు ప్రదర్శిస్తే ఆగ్రహం చూపేవారట. అనురాగం చూపితే అనుగ్రహిస్తారట. సంతానము లేని వారికి సంతాన ప్రాప్తి కలిగిస్తారు. జరిగినవి, జరుగుతున్నవి మరియు జరుగబోయేవి కూడా స్వామివారు చెప్పేవారు. శ్రీదత్తుడంటే మాటల సృష్టి స్థితి లయకారుడు, త్రిమూర్త్యాత్మక రూపుడు, గుణాతీతుడు, సర్వలోక సంరక్షకుడు, ఆది గురువు, జగద్గురువు. అటువంటి గురులీలలు ఎన్నెన్నో కలవు. కలియుగములో అవతారము దాల్చిన శ్రీదత్తుని రూపాలు ఎన్నెన్నో మరియు నామాలు ఎన్నెన్నో. ఒక్కొక్క రూపములో చిత్ర విచిత్రాలు చూపి ఎన్నో మహిమలను చూపారు ఆ దత్తుడు. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర. శ్రీ గురుదత్త జై గురుదత్త.